నటి amalapaul తెలుగు ప్రేక్షకులకి బాగా సుపరిచితమైన నటి. స్వతహాగా మలయాళీ అయినప్పటికీ రామ్ చరణ్ నాయక్ మూవీతో తెలుగు తెరకి పరిచయమై ఇద్దరు అమ్మాయిలు, బెజవాడ, పిట్టకథలు, జెండాపై కపిరాజు వంటి బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటించి అయినప్పటికీ అనుకున్నంత సక్సెస్ని అందుకోలేదు. amalapaul రెండు వేల పద్నాలుగులో తమిళ డైరెక్టర్ విజయ్ని ప్రేమించి పెళ్లి చేసుకుని డివోర్స్ తీసుకున్నారు. నటి amalapaul తన బాయ్ ఫ్రెండ్ జగత్ దేశాయిని తన బర్త్డే రోజు అందరికీ ఇంట్రడ్యూస్ చేసింది. అలానే బాయ్ ఫ్రెండ్తో కొచ్చి కేరళలో చాలా గ్రాండ్గా రెండో వివాహం అయితే చేసుకుంది amalapaul. amalapaul పెళ్లి అయిన కొన్ని నెలలకే ప్రెగ్నెన్సీని కూడా అనౌన్స్ చేశారు. తన బేబీ బంప్ బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. amalapaul seemantham ఫంక్షన్ చాలా ఘనంగా జరగబోతుంది. శ్రీమంతానికి ముందు అయితే కోన్ పెట్టుకున్న బ్యూటిఫుల్ ఫొటోస్ని తన భర్త జగత్ దేశాయి సోషల్ మీడియా వేదికగా అందరితో షేర్ చేసుకున్నారు. amalapaul అయితే ప్రెగ్నెన్సీ గ్లోతో అయితే మెరిసిపోతున్నారు. amalapaul శ్రీమంతానికి ఫంక్షన్ ముందు గోరింటాకు పెట్టుకుంటున్న బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే మీరైతే ఈ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.